మాస్టర్ ఓరేటర్ సీజన్ ఆరు గ్రాండ్ ఫైనాలే ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగారెడ్డి పట్టణంలో గల నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో మాస్టర్ ఓరేటర్ సీజన్ సిక్స్ గ్రాండ్ ఫైనల్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఏజీఎం వల్లి కుమార్, జీఎం గోపాల్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షులు కూన వేణు గోపాల్ కృష్ణ, ప్రిన్సిపల్ లక్ష్మణ్, కోఆర్డినేటర్ కనకరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ స్కూల్ ఏజీఎం వల్లి కుమార్ మాట్లాడుతూ పిల్లలలో నైపుణ్యం పెంపొందించడం గురించి అద్భుతమైన వక్త నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం వికారాబాద్ జోన్ అనగా వికారాబాద్, తాండూర్, శంకరపల్లి, సంగారెడ్డి నుంచి వచ్చిన పిల్లలు అద్భుతమైన అంశాలతో ప్రసంగాలు ఇవ్వడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Even just an act of kindness can in act of kindness can, can inspire many more.
And here's something amazing. Kindness cannot be actually actually.
Dignitaries, teachers, parents, and my dear friends. Myself and Jona Rakshit from sixth grade.
Myself, Sahitya from sixth grade Narayana E-Techno School.
Today we are going to talk about a topic that almost every student faces. Yes, exam fear. Exams can be stressful and many students feel nervous or anxious before and during exams. But fear doesn't help us to perform better. In
Hi Sharanya, how are you doing today?
Hi Ritika, I'm doing well. Just came back from gym and feeling fresh. What about you?
I'm okay, but I have been feeling tired lately. I think I need to start taking care of my health.
Yes, you should. Health is very important. Without good health, we cannot enjoy in our life.
You're right, I have been so busy with studies and work. I forgot to take care of myself.
That happens.
True, even when if we have the money, what is the use? When we are in always sick.
Super powerful kindness.
Yes, just a smile, a kind word, or helping to someone can make someone whole day better.
Let's find out how we can spread kindness in school, at home, and everywhere. Marivina, do you know what is kindness?
I'm going to answer your question now. Kindness being being friendly, caring, helping to helping to others. It may be small thing like
నమస్కారం అండి.
ఈరోజు నారాయణ విద్యా సంస్థలోని వికారాబాద్ జోన్ అనగా శంకర్పల్లి, వికారాబాద్, తాండూర్ మరియు సంగారెడ్డి బ్రాంచెస్కి సంబంధించి ఎంఓసి గ్రాండ్ ఫినాలే కార్యక్రమం సంగారెడ్డిలో నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి పిల్లల్లోని నైపుణ్యాన్ని, వాళ్ళలోని భాషపరమైన నైపుణ్యం కానీ, స్టేజ్ ఫియర్ కానీ ఇలాంటివి ఏవీ లేకుండా పిల్లలు ధైర్యంగా మాట్లాడడానికి సో ఈ programme M O C master orator contest అనేది దోహదపడుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ వారు నిర్వహించడం వెనుకల ఉన్న అంతరార్థం అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రతి స్టూడెంట్లో కూడా ప్రతి స్టూడెంట్ను త్రీ లెవెల్స్గా విభజించి లెవెల్ వన్లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాట్లాడి ఒక టాపిక్ ఇచ్చి ఆ- ఆ టాపిక్ పైన విద్యార్థి మాట్లాడడం, సో అందులో నైపుణ్యాన్ని బట్టి జడ్జెస్ జడ్జ్ చేసి అలా త్రీ లెవెల్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ లెవెల్లో స్ట్రీమ్ చేసిన వాళ్ళని సెకండ్ లెవెల్, సెకండ్ లెవెల్లో కంప్లీట్ అయిన వాళ్ళని థర్డ్ లెవెల్కి వస్తారు. థర్డ్ లెవెల్ అంటే మనకు ఈ గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. సో ఈ ఫినాలేకి కంప్లీట్గా ప్రతి బ్రాంచ్ నుంచి మనకు అరవై మంది విద్యార్థులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఈ అరవై మంది విద్యార్థులు నాలుగు బ్రాంచెస్ వచ్చి ఇక్కడ పోటీ పడతారు. ఇందులో the best ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడ బహుమతులు అందజేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి ఎలాంటి భయం లేకుండా స్టేజ్ పైన ఒక మంచి ఇన్నోవేటివ్గా వర్డ్స్ కానీ సమాజంలో ఏవైతే జరుగుతున్నాయో ఇప్పుడు మనం చూస్తున్నాం ఆల్రెడీ, ఆర్థికంగా కావచ్చు, వ్యవసాయపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సో లేదా మనము ఏఐ టెక్నాలజీ అని ముందుకెళ్తున్నాం. సో వీటిపైన పిల్లలు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ని షేర్ చేసుకుంటారు. అట్ the same time రేపు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అని దానిపైన పిల్లలకు ఒక మంచి అవగాహనతో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఇక్కడ మనకు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు ఇక్కడ. సో అలాంటి నైపుణ్యాన్ని మనం వెలికి తీయడం ద్వారా వెలికి తీయ- తీయడం వల్ల డెఫినెట్గా వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్ చేశారు. సో మా టీచర్స్ కూడా, వైస్ ప్రిన్సిపల్ కావచ్చు, స్కూల్ హెడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో సహకరించారు. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే నారాయణ మేనేజ్మెంట్, మా హానరబుల్ డైరెక్టర్ రమా మేడం గారు, సో ఈ ప్రోగ్రామ్ని చాలా మంచిగా ఇనిషియేట్ చేశారు. తప్పకుండా ఈ ప్రోగ్రాం వల్ల ఒక మంచి కార్యక్రమం, పిల్లలకి ఒక కొత్తదనం అనేది లభిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేసుకుంటూ పోతుంది నారాయణ విద్యాసంస్థలు. తప్పకుండా ప్రతి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని వారి యొక్క పిల్లల్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాలెడ్జ్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటివి ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తుంటాము. సో ఇందుకు సహకరిస్తున్న మేనేజ్మెంట్ వారికి అండ్ మరియు మా కళాశాల, మా స్కూల్ యొక్క complete management and GM Gopal Reddy గారు అండ్ మా డీజీఎం సార్ వల్లికుమార్ గారు, సో వీరందరి సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. పోటీలను కూడా పెట్ట నిర్వహించడం జరుగుతుంది. సో ఇది కూడా జోనల్ లెవెల్లో ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఓవరాల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయడం నారాయణ విద్యాసంస్థలకు ఒక్కరికే సాధ్యమండి. సో ఇది ఇలాగే ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తాం.
అంటే పీపీఐటి అంటే ఏంటంటే ప్లే మన పబ్లిక్ ప్లేస్, తర్వాత ఇష్యూ, దాని తర్వాత టైం. మనం ఏడికి పోతున్నాం, దేనికోసం పోతున్నాం, ఏం ఎక్స్ప్రెస్ చేయడానికి పోతున్నాం, ఏం నేర్చుకోతున్నాం అని దాని మీద మనం ఫస్ట్ ఏం ఆలోచన చేయాలంటే పి అంటే పబ్లిక్, అక్కడ ఎవరు పబ్లిక్ ఉన్నారనేటువంటి దాని మీద మనం చూడాలి. చాలా మంది ఏంటంటే మాట్లాడుకుంటే ఎట్లా చూస్తారంటే ఇట్లా చూస్తుంటారు, ఆ ముంగట్టున్న అదిరిపోతుంటారు అనమాట, నన్నేం చూస్తారని చెప్పేసి వణికేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి ఎప్పుడైనా సరే బెస్ట్ స్పీకర్ ఎప్పుడైనా సరే కానీ అరౌండ్ క్లాక్ ఇట్లా తిరుగుతున్నారు బేట, మొత్తం ఇట్లా తిరుగుతున్నారు. ఎట్లా తిరుగుతున్నారు? తిరుగుకుంటూ అందరినీ కొద్ది కొద్ది కొద్దిగా చూసేటువంటి, ఇక్కడ తల్లిదండ్రులు చూడాలి, అక్కడ పీటీలను చూడాలి, ఇక్కడ ఫ్యాకల్టీని చూసుకోవాలి, అందరినీ చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత ప్లేస్, ప్లేస్ అంటే మనకు ఉన్నటువంటి ప్లేస్ ఎట్లా? ఇప్పుడు నారాయణ స్కూల్లో నిజంగా చెప్తున్నా కదా, నారాయణ స్కూల్ కు ప్రత్యేకత ఏమున్నది? అన్ని స్కూల్ బిల్డింగ్లు రెక్టాంగులర్ కానీ స్క్వేర్ లెక్క ఉంటది. కానీ నారాయణ స్కూల్ ఎట్లుందంటే వి టైప్ ఉంది అనమాట. ఎట్లున్నది? వి టైప్. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం అనేటువంటి దాని మీద కూడా ఐడెంటిఫికేషన్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతో పాటు ఐ అంటే ఏంది? ఇష్యూ. మనం ఏం దేని మీద మాట్లాడడానికి వచ్చినామో చాలా ఎక్స్ప్రెస్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. టీ అంటే టైం. ఆ టైం అనేటువంటిది దేనికోసం మనం ఏ సమయంలో మాట్లాడుతున్నాం, ఏ సందర్భంలో మాట్లాడుతున్నాం అనేటువంటి దాని మీద పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. చాలా మంది చాలా మంది నిజంగా చెప్తున్నా కదా, మహాత్మా గాంధీ తెలుసు కదా మీకు? మహాత్మా గాంధీ గురించి ఒక విషయం చెప్తా నేను. మహాత్మా గాంధీ అని ఒక బారిస్టర్ చేసి ఒక కేసు కోసం ఐదు రూపాయలు తీసుకున్నాడు. ఎన్ని తీసుకుంటూ? ఐదు రూపాయలు తీసుకొని కేసు వాదించడానికి రాక మొత్తం చెమటలు వచ్చేసాయి. ఏమొచ్చినాయి? చెమటలు వచ్చేసి ఐదు రూపాయలు రిటర్న్ చేసి నేను మళ్ళా జీవితంలో నేను ఎప్పుడు కూడా కేసు వాదించనేటువంటి దాని మీద చెప్పినటువంటి చరిత్ర ఉన్నది. దాని తర్వాత ఏమైండు? మహాత్మా గాంధీ ఏమైండు? మహాత్ముడు అయిండు. అంటే నిరంతరం ఒక సామెత ఉంటుంది ఏంటంటే, పాడితే పాడితే రాగం, మూలుగుతే మూలుగుతే రోగం. వింటున్నా బేట? పాడితే పాడితే రాగం, మూలుగుతే మూలుగుతే రోగం. మీరు ఎప్పుడైనా సరే కానీ నువ్వు వాళ్ళు నవ్విండ్రు, వీళ్ళు ఇన్సల్ట్ చేసిండ్రు, దయచేసి చెప్తున్నా కదా, ఎవరైతే ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చేసి వంద తప్పులు మాట్లాడినా నా దృష్టిలో వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, సినిమాలలో వాళ్ళు హీరోలు కాదు. ఎవరైతే డయాస్ మీదకి వచ్చి మాట్లాడినా మీరు అందరు కూడా హీరోలు, హీరోయిన్లు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా గొప్ప అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. చాలా మంది చేతులు కాళ్ళు వణుకుతుంటే ఇట్లా ఏదో జరుగుతున్నది, వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు ఇన్సల్ట్ చేస్తారు, వాళ్ళు ఇది కొడతారని దయచేసి చెప్తున్నా బేటా, మీరు చిన్నారులు, అద్భుతమైనటువంటి ప్రతిభ ఉన్నది, అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి నైపుణ్యం మీ లోపల ఉన్నది. మీరు ఏమాత్రం అదిరిపోవద్దు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఒకటే అనుకోవాలి, నేను అద్భుతంగా ప్రసంగించగలుగుతా, అద్భుతంగా మాట్లాడతా అనేటువంటి ప్రమాణం చేసుకొని ఇక్కడికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా మర్చిపోదు. స్టేజ్ ఎక్కే ముందు మీరు ఆలోచన చేసుకోవాలి, ఏంటంటే నేను అద్భుతంగా ప్రసంగిస్తా అనేటువంటి దాని మీద మీరు ఆలోచన చేసుకోవాలి తప్ప ఇంకా వేరేది ఏం ఆలోచన చేసుకోకపోతే అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా నా దృష్టి మాత్రం నా దృష్టి మాత్రము మీరందరూ కూడా గొప్పలు. ఎందుకంటే ఇప్పుడు అన్ని నాలుగు స్కూళ్ళ నుంచి వచ్చిందంటే ఎంతో మంది ఎంతో మంది ప్రయత్నం చేస్తే కూడా రాలేనటువంటి ఘనత మీకు వచ్చిందంటే నిజంగా చెప్తున్నా కదా, మీ లోపల ఉన్నటువంటి కసి, మీ లోపల ఉన్నటువంటి ధైర్యం, మీ లోపల ఉన్నటువంటి విశ్వాసం నిజంగా చెప్తున్నా కదా, ప్రతి దాన్ని కూడా అడిగితే ఏం పెడతాం మనకు అమ్మ, ఏం పెడతాం మనకు?
అడిగితే ఏం పెడుతుంది మనకు అమ్మ? అన్నం పెడుతుంది. అడగంది పెడుతుందా? సృష్టిలో నువ్వు ఏ లీడర్ కావాలన్నా, లీడర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, యాక్టర్ కావాలన్నా, నువ్వు సృష్టిలో ఏది కావాలన్నా మనకేం కావాలి? అద్భుతమైనటువంటి మాటలు కావాలి. మందు పనిచేయదు కానీ మాటలు పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మాటలకు చాలా అద్భుతమైనటువంటి చై- చైతన్యం ఉంది కనుక దయచేసి మంచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. స్టేజ్ మీద రాగానే అదిరిపోవద్దు, బెదిరిపోవద్దు. ఎప్పుడైనా సరే కానీ ఏమాత్రం కూడా మనం ఇది చేసుకుంటా మనం ఉండేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేసేటువంటి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అద్భుతంగా మాట్లాడతారా?